నాతో పెట్టుకుంటే మంచిగా ఉండదు.
అసలే ఫైర్ బ్రాండు రెచ్చ కొడితే.
మా బావ బండి ఉంది ఆడ. ఆ బండిని తీసుకొని చెత్తలో పడేయాలి, లేదంటే దాచిపెట్టాలి.
ఇది నేను చెయ్య. మళ్ళీ మనకి దొరుకుతుందంటే మనం అది చేసేయాలి అది.
అరే రైల్ స్టాగ్ పెగ్గు గ్లాసు మిక్సింగ్ jumbo, మందు తాగి ముక్క తింటే మజా మజా.
నా బర్త్డే వస్తుంది కదా, ఆ?
ఏమన్నా నీ బర్త్డే వస్తే?
ఆ సండే కూడా చదువుకునేది ఉంటుంది, వద్దు ఇప్పుడే తీసుకో.
అబ్బా, నువ్వు చదువుల తల్లి అయిపోయినావా?
అవును.
పాటమ్మతోటే ప్రాణం నాకు చదువులమ్మరా.
బండోళ్ళకని ఇచ్చావా?
నేనెవరికి ఇస్తే ఏమన్నా బ్రెయిన్ ఉందా నీకు అసలు?
అది ఏంది ఇది అంతే ఏంది అసలు నువ్వు నాకు అర్థం కాదు ఇదంతా ఏంది అంత పెద్ద రాయేందా? ఈ బండి విషయంలో ఏంది ఇది? ఆ?
కొట్ట కొట్ట కొట్టక అడుగు.
కొట్టకేంది బండి విషయంలో ఏంది ఇది? అరే పోనీ బాబు.
నా పైన ఏజ్డ్ కదా అని చేసిన.
ఏడ్చుకుంటా.
పోయిరా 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 మావా.
Queima, queima não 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 queima.
And don't forget to subscribe my channel.
So welcome back to my channel Sonam Talkies. అయితే నా బర్త్డేకి గిఫ్ట్ కొన్నాను మా బావ నా పైన మొన్న ప్రాంక్ చేసిండు కదా, చూసిండు కదా అందరూ. మస్తు ఏడుపొచ్చింది నాకు. నేను నిజంగా నా కోసం బండి తెచ్చిరేమో అని ఇంత హ్యాపీగా ఫీల్ అయినా. ఆ దుక్కు బండి తీసుకొని వచ్చి నా ముంగడ పెట్టిర్రు. ఇప్పుడు ఆయన అట్లా చేసినందుకు నేను ఏదో ఒకటి చేస్తా కదా, నన్ను అంత ఏడిపించి అంత ఎమోషనల్ చేసి మరి నన్ను ఏడిపించిండు కదా. ఈరోజు మా అక్కతో మా బావని తిప్పియకపోతే నా పేరు మార్చుకుంటా నేను.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
అయితే మా బావని మా అక్క తిట్టాలంటే ఏం చేస్తా అంటే, ఇప్పుడు ఈయన బండి ఇక్కడ ఉందన్నమాట మా బావది. అయితే ఈ బండిని, ఇది కొత్త బండి అయినది, ఈ బండిని ఏం చేస్తా అంటే నేను తీసుకుపోయి ఏడన్నా చెత్తలో పడేస్తా. పడేసి బయటికి పోదాం బయటికి పోదాం అని అడిగి కిందికి తెప్పిస్తా వాళ్ళిద్దరిని. తెప్పించి చూస్తే కింద బండి ఉండదు. అప్పుడు స్టార్ట్ చేస్తా నా డ్రామా. అయ్యో ఇద్దరు కూడా ఆయన బండి తాళం కూడా తెచ్చేసిన. ఆయన తరుణన్న వాళ్ళ హెల్ప్ తీసుకుండు కదా, ఇప్పుడు నేను కూడా తరుణన్న వాళ్ళకి ఫోన్ చేసిన, వస్తుర్రు. వచ్చిన తర్వాత చూపిస్తాను నేను ఏందో.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఇప్పుడైతే యామినక్క కూడా ఉంది నాతోని, వీడియో తీస్తుంది నా కోసము. ఇప్పుడైతే మనమందరం కలిసి Revenge Prank చేస్తాను అంటే ఇప్పుడు ఎట్లా తిప్పిస్తా అంటే చూడు, నేను నా కన్నీళ్ళు మొత్తం రిటర్న్ రావాలి. మా బావ ఏడ్చేటట్టు చేస్తే ఈరోజు చూడు.
యో యో, నాతో పెట్టుకుంటే మంచిగా ఉండదు.
అసలే ఫైర్ బ్రాండు రెచ్చ కొడితే
చెప్పు మళ్ళీ ఏం ఘనకార్యం చేస్తుంది?
ఘనకార్యం కాదు, మీరు ఇంత పెద్ద ఘనకార్యం చేసారు కదా మొన్న.
ఏం చేసినావు? అరే సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వడము తప్ప?
ఆ డొక్కుల బండి అని నా కొత్త బండి కొనిచ్చిన, ఆ బండి తీసుకొని వచ్చి ఇచ్చారు నాకు.
అరే మీ బావకి అంత ప్రేమ ఉంది నీ మీద, తెచ్చిచ్చింది దాంట్లో ఏమైంది తప్పైందా? ఇప్పుడు ఏమన్నా అంత మంచి అంత క్యూట్గా ఎవరన్నా తెచ్చిస్తారా నీకు సర్ప్రైజ్ గిఫ్ట్గా?
అంత క్యూట్ అది, నీ క్యూటే.
మళ్ళా సరే ఇప్పుడు నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు చెప్పు?
ఇప్పుడు మా బావకి హెల్ప్ చేసినావా, నాకు కూడా చేయాలి.
హెల్ప్ చేసిన నీకేం చేయాలి?
మా బావ బండి ఉంది ఆడ, ఆ బండిని తీసుకొని చెత్తలో పడేయాలి, లేదంటే దాచిపెట్టాలి.
ఇది నేను చెయ్యాలి. చెత్తలో పడేసాడు వద్దు, చెప్పేది నేను.
ఎందుకు చేయవు? చెయ్యాలి.
కావాలైతే బండికి ఏమన్నా చేద్దామంటే నేను రెడీ ఉన్నా. మొన్న నా బండికి చెత్తలు వేసి మొత్తం చెత్త ఖరాబ్ చేసేసారు.
ధర్మేష్ అన్నాడు, అప్పుడు కూడా నీకు హెల్ప్ చేసాడు. ఇప్పుడు మళ్ళీ పిల్లలకు రాలే, పిలువు.
ఆయన కూడా వస్తుండవు కానీ కాదు. అది దాపెట్టుడు అంటే సరే, దాపెట్టుడు అంటే వరకు నేనైతే అగ్రి అవుతా, కానీ దాని చెత్తలో పడేసాడు అంటే వద్దు. ఆయన ఎంతో ఇష్టమైన బండి అది, అట్లా వేయొద్దు.
ఇగో అయితే నేను కూడా అంత ఎమోషనల్గా ఫీల్ అయింది, నాకు బండి తెచ్చిర్రు అని. నాకు బాధ అనిపించలే ఆ రోజు, నేను ఏడవలే.
సరే పోనీ
సరే దాచిపెట్టు, నువ్వు దాచిపెడతావు కదా, చెత్త నేను వేసుకుంటా.
నీకేమన్నా చేసినామా? దాపెడతాము. దాపెట్టులలో నేను అరే వద్దు.
నువ్వు దాచిపెట్టు, చెత్త నేను వేసుకుంటా.
మళ్ళా ఇప్పుడు చెత్త ఏమి వేసి నా మీద వేస్తే మళ్ళీ ఆయన ఏమో అనుకుంటాడు.
నాకు తెలియదు. ఇప్పుడు చేసావా చేయవా? మంచిగా ఉండదు చెప్తున్నా, లేదంటే
ధర్మేశాన్ని వచ్చినాక చెప్తాను నేను.
ఫోన్ చేయి.
ఎవరికి ధర్మేశానక వస్తున్నా అని చెప్పిండు, అప్పుడే చేసిన నేను, నీ ముందే చేసిన. ఒకటే ఫోన్లు చేస్తుంది దా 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 అనుకుంటా. ఇగో ఇన్నే ఉంది చెయ్యి. అమ్మా ఓకే అంటే ఇప్పుడు ఏం చేస్తే దానికి రివెంజ్ తీసుకుంటావు, నాకు అర్థం కాదు.
అవును,
ఇప్పుడు మొన్న నేను చేసినా నా మీద రివెంజ్ తీసుకుంది,
అంతేగా అంతేగా.
ఇప్పుడు వాళ్ళ బావ చేసినందుకు బావ మీద రివెంజ్. అది సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చిన అంతే, పాపం ఆయన ఏం చేయలేడు.
అందరిపైన తీసుకుంటా నేను. అది సర్ప్రైజ్ గిఫ్టా? ఒక మంచి ఎమోషన్స్తో ఆడుకుర్రు మీరు.
ఇప్పుడు దాకా ఎవరన్నా ఇచ్చిరా ఈమెకి? అరే అట్లా అనొద్దు, అంత ప్రేమగా చూసుకుంటాడు మీ బావ.
ఛీ,
నువ్వే చెప్పినావు నేను ఇంకా మా అక్కని ఎక్కించుకొని నడిపిస్తా నన్ను. మళ్ళీ ఏమైంది?
బండి తెస్తే ఏమన్నా అనిపిస్తాడు ఏంది? నేను ఫోన్ ఎత్తాడు ధర్మేష్ అన్న అయితే.
అయినా నేను ఏమన్నా వస్తున్నాని చెప్పిన, ఆల్రెడీ చెప్పినా కదా. వచ్చింది.
అగోచ్చు
ఎన్నిసార్లు ఏం చేస్తున్నావు బా ఫోన్? ఎన్నిసార్లు
రావా, ఫోన్ ఎత్తావా? రెస్పెక్ట్ లేదు నీకు.
ఎత్తుతావు, తుమ్మొస్తుంది ఒక్క నిమిషం.
అయ్యా ఆమె పెద్ద టాస్క్ ఇస్తుంది ఇప్పుడు నీకు.
లేట్ అయింది.
వచ్చినాడు వచ్చినావు, నాకు మంచి హెల్ప్ చేయాలని నాకు జల్దీ జల్దీ రా.
ఏం హెల్ప్ చేయాలి?
అయితే ఫోన్ కన్నా పెద్ద విషయం. ఓయ్ బండి జల్దీ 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 బండి జల్దీ చెప్తూ చెప్తూ తీయు బండి, తీయు బండి,
ఏం చేద్దాం? నా కోసం ఏమన్నా చేస్తున్నా? ఓన్లీ నువ్వు
అరే నేను ఏమంటున్నా, నాకు తెలియదు, సంబంధం లేదు నీకు, నాకు తెలియదు ఇప్పుడు అంతే.
అరే
అది
అంటే ఏం నువ్వు నాకు చెప్పు.
బండి తీయు, బండి తీయు,
ఇగో ఫస్ట్
వీడియో
బండి తీయు, దూ బండి తీయాలి ఫస్ట్.
ఎక్స్ప్లెయిన్ చెయ్యి, ఎక్స్ప్లెయిన్ చెయ్యి. అరే నా ఈమె ఆగం పట్టిస్తుంది, మన పేరే వస్తుంది.
అరే బండిది నేను ఇష్టమైతే బండిది, లేదంటే లేదన్నా తీయన్నా.
పోనీ తీ తీ.
దాన్ని తాళం లేదని తీ.
దీందే కదా.
దాందే.
అన్నా, ఆ బండి ఓవర్ది దొంగ బండి అని నీకు అర్థమైతలేదు.
ఫ్రెండ్ వాళ్ళ డాడీకి ఆడ బండి కావాలంటే ఇచ్చేసేద్దాం రా, జల్దీ నడు.
దేనికోసం?
దా, ఇటు తిప్పు జల్దీ.
నాకు సంబంధం లేదు, నాకు సంబంధం లేదు. గుళ్ళ ఇస్తున్నా. ఆ?
అరే మా ఫ్రెండ్ వాళ్ళ డాడీది ఇయ్యాలంటే.
దాని ఇంకా పెద్ద కథ ఉంది.
నడు, జల్దీ.
ఒరే ఆజాము, నా మాటిని లాగెత్తరు హోయ్.
One eternity later.
ఆడ పెట్టి.
అరే బాయ్, ఓ అది ఏదో అవుతుంది స్టోరీ, నీకు అర్థమైతలేదు.
ఆడ పెట్టేసేయ్. ఇటు వండ పెట్టేసేయ్, బండి ఇటు వండ పెట్టేసేయ్.
అన్నా, ఈ దొంగ బండి.
ఆ, అదే.
పెట్రోల్
పెట్రోల్ లేదు. తీయు ఇటు పెట్టు. ఇప్పుడు ఏంది తెలుసా, ఇది మా బావ బండి.
నాకు సంబంధం లేదు.
నువ్వు లేపుకొచ్చేసి.
డబ్బేడుంది.
నేను ఎందుకు లేపుకొచ్చా?
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని.
బండి నా బండి అని చెప్పి ఆడ కొత్త బండి అని చెప్పి ఏ బండి తెచ్చి
అరే మనం చేసి సర్ప్రైజ్ గానా అంతా.
ఏం సర్ప్రైజ్ రా?
వాళ్ళు మీ
మా బావ అట్లా చేసి సపోర్ట్ చేసిన
మళ్ళా నువ్వు చేయాలి, ఏం సపోర్ట్ చేయాలి?
సపోర్ట్ చేయవా?
అరే బావా ఈమె
ఇప్పుడు నువ్వు ఏమి ఇప్పిస్తావు? ఎప్పుడు చేస్తా వీడియో చేయాలి అంతే కదా.
మండికి పట్టుకోపోతా.
ఆ, మండి అంటే ఇష్టము. ఆ, ఇంకా థమ్స్ అప్.
నేను Thums Up, Thums Up దా,
బాయ్ బాయ్ ఉంది, సెట్ ఉంది.
కట్ట అలా నడిపిస్తావా?
పెద్ద పెద్ద కథ ఉంది దా. బండి ఓపెన్ చేయి. అది ఏం చేయాలి? ఏడ వేద్దాం? ఆ, రైట్. మళ్ళా మనకి దొరుకుతుందంటే మనం అది చేసేసారు అది.
అరే రైస్ టగ్గు పెగ్గు గ్లాసు మిక్సింగ్ జంబో, మందు తాగి ముక్క తింటే మజా మజా.
అదేంటిది అది?
కొబ్బరి బండలు పెట్టేసేసి.
కొబ్బరి చెట్టు లేదు ఇలా.
అన్ని అన్ని తెచ్చి చేస్తుంది. ఈయన ఇట్లా అంటే ఫస్ట్ ఉంటాడు, ఇది అనగానే ఫస్ట్ ఉండు.
వద్దు.
మామూలుగా పెడతా మామూలుగా. ఏ పడే పడే.
వద్దు వద్దు పడితే వద్దు.
పడే స్టాండ్ పడే.
ఎంతకు తెగించారా?
అంటున్నా మొన్న నీకు బట్టలు ఇప్పిస్తానని చెప్పిండు. ఇప్పుడు బర్త్డే వస్తుంది, షాపింగ్ కాదు, కిందికి వచ్చే వారికి ఆరాం చేసేసి పో.
నడు. మీరు మెల్లగా ఏమరిగినట్టు రండి బయట నుంచి.
మనం సైలెంట్ ఉందాం.
ఎడిపోతారు? ఇప్పుడు ఇప్పుడు వచ్చారు.
మా పేరైతే చెప్పొద్దు మళ్ళీ.
మీ పేరే రాదు సార్. యాక్టింగ్ ఆస్కార్
సాయంత్రం అయితే ఉంది కదా.
ఏయ్, దావత్ ఇవ్వకపోతే
పక్కా మీ దావత్ మెల్ల పై పై చూస్తాను.
చూసొస్తావా?
పైకైతే వచ్చేసిన అనమాట. మెల్ల పోయి ఏమని చెప్తా అంటే చూడండి ఇప్పుడు. దేవి, నా బర్త్డే వస్తుంది కదా,
ఏమన్నా నీ బర్త్డే వస్తే
నా బర్త్డే వస్తుంది కదా, షాపింగ్ చేద్దాం బట్టలు.
ఇప్పుడే ఇంకా టైం ఉంది కదా.
ఇంకేముంది, మళ్ళీ నేను స్కూల్ పోతా, స్కూల్ పోతే నాకు టైం దొరకదు మళ్ళా.
ఇంకొక సండే వస్తుంది కదా.
రా, ఏమొద్దు, ఆ సండే కూడా చదువుకునేది ఉంటుంది, వద్దు ఇప్పుడే తీసుకో.
బా, నువ్వు చదువుల తల్లి అయిపోయినావా?
అవును.
పాటమ్మతోటే ప్రాణం నాకు చదువులమ్మరా.
తీసుకోతా తీసుకోవా నా బర్త్డే కొనిస్తావా కొనియావా?
నువ్వు పోయి పోయి తెచ్చుకోపో.
ఇగో దేవి, ఏంది దేవి?
పోదాం కదా.
ఏడికి?
షాపింగ్.
పోదమ్మా,
టైం ఉంది కదా.
నీకు ఎప్పుడు ఏదో ఒకటి పని పెట్టది మనసు పట్టదా నీకు?
కొనియారా బర్త్డే రోజు కూడా బట్టలు?
ఏంది ఇప్పుడు మంచిగా షాపింగ్ చేస్తే షాపింగ్ వీడియో వస్తుంది అని చెప్పేసి వీడియో.
అవును మంచిగా, అవును వీడియో కూడా తీస్తున్నా కదా దేవి.
వీడియో పేరు చెప్పుకొని మంచిగా చేస్తున్నావు నువ్వు బిస్కెట్లు మాత్రం.
తెలిసిపోయిందా? తెలిసిపోయిందా?
Devi birthday Devi, what Devi?
What Devi, what Devi, what we should do Devi?
We should go out and buy the బట్టలు దేవి.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
బై the బట్టలు దేవి.
అబ్బా ఏం వాడకమయ్యా అబ్బో.
బై the బట్టలు. ఇంగ్లీష్ పీసు, ఇంగ్లీష్ కాస్త పీస్ పీస్ అవుతుంది ఇంగ్లీష్ పీస్.
నువ్వు ఎట్లా మాట్లాడినావు అట్లనే మాట్లాడినా నేను.
నేనేమన్నా, నేను ఇంగ్లీష్లోనే మాట్లాడినా, ప్యూర్ ఇంగ్లీష్లో మాట్లాడినా. నువ్వే we should go out and buy the బట్టలు అన్నావు. Buy the clothes, buy the బట్టలా?
నాడు నాడు నాకు తెలియదు.
సరే ఏడికి ఇప్పుడు?
షాపింగ్.
ఏడా షాపింగ్ అంటే బొచ్చడు ఈడ కింద కూడా కూరగాయలు కూడా పెట్టారు, దాన్ని కూడా షాపింగ్ చేయాలి.
జూడియో. జూడియో జూడియో.
షాపింగ్ కూరగాయల నీకు బట్టలు పెట్టి అమ్ముతుండే ఎవడన్నా?
గమ్మున డిమార్ట్ పోదాం, చీప్ అండ్ బెస్ట్.
జూడియో.
నెక్స్ట్ టైం ఈయనకి అన్ని జూడియో అలానే ఇప్పిద్దాం.
జూడియోలోనే ఇప్పిస్తాను.
డిమార్ట్లా.
నువ్వు నీకు డిమార్ట్ ఇప్పిస్తే నేను జూడియోలో.
నీకు డిమార్ట్లా, నాకు జూడియోలా. నడు.
అల్లరి పాప.
ఏ నడులే.
పద పోదాం.
చలో అడిగా మరి పోదాం.
రెడీ అయి ఉన్నాం, రెడీ అయి ఉన్నాం, నడు.
చలో పక్కా తీసుకో బిడ్డ. బ్యాండ్ పెట్టినావు అనుకో, బ్యాండ్ వేస్తే మాత్రం
ఆ బర్త్డే మళ్ళీ బ్యాండ్ అయ్యారా దేవి?
కోయారే కోయ్ కోయ్ కోయా బామారే సందమామ.
సీన్ లేదు.
బర్త్డే
బడ్జెట్ ఓన్లీ, బడ్జెట్ ఓన్లీ 500 మాత్రమే.
500కి నీ షర్ట్ కూడా రాదు, 500కి.
నేను
నీ బనియన్ కూడా రాదు 500కి.
500కి సరేనా, 500కి ఏదో ఒక ప్రోడక్ట్ కొని చూపిస్తాను నీకు.
ఏదు.
మరి
ఆ ప్రోడక్ట్ వేసుకుంటావా నువ్వు?
ఏ ప్రోడక్ట్?
5
ఎంత బ్యాండ్ ఇస్తావో ఏం కథ?
10,000.
ఓడిపిస్తాడు 10,000 నీకు, అంత సీన్ లేదు.
నువ్వే నువ్వే ఇప్పా.
10,000 అబ్బా, 10,000 ఓడిపిస్తాడు. ఎందుకు గమ్మున ఆన్లైన్లో కొనుక్కోయ అంటే కథలు పడుతున్నావు.
నువ్వే ఆన్లైన్లో
కార్ది నా ఫోన్ నీ దగ్గరనే ఉందిగా,
జల్దీ తేలే మేము ఫోన్.
ఫోన్ తీసుకోకుండా ఎక్కడికి వస్తావు నాకు అర్థం కాదు.
నువ్వు మర్చిపోయి మమ్మల్ని అంటావు.
బండి వాళ్ళకని ఇచ్చావా బండి?
ఎడబెట్టినావు?
నాకేం తెలుసు, నన్ను అడుగుతావు? ఈయనే ఉంటుంది నా బండి.
ఎవరు
నువ్వు వాళ్ళకని ఇచ్చినావా?
నేను ఎవరికి ఇస్తా? నేను ఎందుకు ఇస్తా?
నువ్వు వాళ్ళకి ఏ నువ్వు మజాకులు చేయకు నువ్వు.
దేవి ఏడో పెట్టేసి వచ్చినట్టుండు అని పైన వేస్తుంది మళ్ళా.
ఏ ఏంది పెట్టేసి వచ్చుడు? నేను పొద్దున్న పొద్దున్న తీసుకోపోయినా కూరగాయలకి.
ఆనే పెట్టినట్టుండు.
ఏడబెట్టినావు? ఏడన్నా మర్చిపోయినావా?
ఏ మర్చిపోడు, నువ్వేం మజాకులు చేస్తున్నావు? నిజం చెప్పు.
చికెన్ షాప్ దగ్గర మర్చిపోయినావా?
కాదు, నేను ఉన్నాడా వాచ్మెన్? ఒక నిమిషం ఆగు. అడుగు. ఏ నిజం చెప్పు, నువ్వు వాళ్ళకైతే ఇయ్యలే కదా, నువ్వైతే వాళ్ళకి ఇయ్యలే కదా పక్క.
ఎవరికి ఇయ్యలేము మేము.
నేను ఎవరికి ఇస్తే ఏమన్నా బ్రెయిన్ ఉందా నీకు అసలు?
బండి తాళం.
దేవి ఏనో పెట్టిండు లేదంటే ఏమో చేసిండు మళ్ళా నీకు చేసిండు.
ఏ ఆగమ్మా నువ్వు, నేను ఒక నిమిషం ఆగి నాకు వాచ్మెన్కి ఫోన్ చేస్తాను.
బండి సోయి ఉండదా ఏమి? ఎక్కడ పెడుతున్నా అని చెప్పేసి బండి తాళం ఏడ పెట్టినావు?
బండి తాళం ఇంట్లోనే ఉంటుంది, బండి తాళం ఏడిపోతుంది నువ్వు ఒకదాన్ని.
అదే బండి అయినా పెట్టేసి వచ్చి ఈడ ఇప్పుడు ఇట్లా మాట్లాడుతుండు. బండి తాళం
ఏ బండి ఏడ పెడతానే నేను, నా బండి ఏడుంటుందో తెలియదా నీకు?
బండి తాళం ఏది?
ఏడుంది మరి? ఇక్కడ ఉండదు, ఇక్కడ ఉందా?
సరే వాచ్మెన్కి ఫోన్ చేస్తా ఆగు నేను.
దేవి మెల్లగా ఏనో పెట్టేసి అంటే అమ్మేసినట్టుండు దేవి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఏ ఏంది ఎట్లా కనిపిస్తున్నా నేను నీకు?
మరి ఎడవుతుంది ఈడున్న బండి?
ఓ సీరియస్గా ఉన్నప్పుడు మజాకులు చేస్తున్నావు, నేను చెప్తున్నా.
మజా కాదు
మీ ఎవరు మజా చేస్తున్నారు, ఎవరేం చేస్తున్నారు?
ఏం మజాక్ చేస్తురేంది? అరే ఆడ బండి కనిపిస్తలేదు.
నువ్వు పొద్దున అనంగా బండి పెట్టినావు, పొద్దు నుంచి ఇప్పటివరకు నీకు బండి మీద సోయలేదా?
అరే మనం ఇంట్లోనే ఉన్నాం కదా, రోజు అట్లనే ఉంటది. ఇంట్లోనే ఉన్నా నేను, బండి మీద సోయలేదా అంటే ఇప్పటికిప్పుడు బండి మీద సోయడికి వస్తుంది నువ్వు ఒకటి.
ఏమైంది మరి బండి ఏమైంది?
నీకు మనం మెంటల్ వేసిందా? నేను నీతోటే కదా కిందికి వచ్చింది, నన్ను అడుగుతావు బండి ఏమైందని?
నువ్వు బండి ఎక్కడ నువ్వు పెట్టుంటావు, నువ్వు ఇట్లా అది చేస్తున్నావు నువ్వు.
అదే చెప్తున్నా నేను.
ఏం బండి ఎన్నో పెట్టుంటా, నాకేం అవసరం బండి ఎన్నో పెట్టడానికి?
మరి ఏమైంది? బండి తాళం నీ దగ్గరనే ఉంటుంది కదా.
బండి తాళం ఉంది పైనే ఉంటది.
బండి తాళం ఏది?
సో నువ్వు పైన పోయి బండి తాళం ఉందో చూసేసి రాపో, పో పట్టుకో.
ఓ పోయి చూసిరాపు, నేను ఇంతలో వాచ్మెన్కి ఫోన్ చేస్తాను. ఇప్పుడు అది పైకి పోయింది కదా, ఆగు వస్తారు, ఆగు బండి తాళం అన్నీ ఉంటది. అరే నేనేం చేయలే
బండి తాళం ఉంటే ఏం లాభం, బండి లేదు కదా.
వచ్చిర్రు?
నమస్తే భయ్యా.
ఏ తరుణ్, కాదు, బండి ఏమన్నా చూసిరా మీరు? నాకు అర్థం కాదు.
ఎవరిది?
మా బండి కాదు.
బండి ఉందా మీకు? మేము బయటికి
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
పోయినాం ఇందాకనే. బండి షాపింగ్ పోతున్నాం అని చెప్పి చెప్పింది.
ఏ నువ్వెందుకు నవ్వుతున్నావు వీళ్ళని చూసి? ఆ?
ఏమైంది, షాపింగ్ పోదామనువా?
కాదు సోను, నువ్వు ఏమన్నా నాటకాలు చేస్తున్నావు? నిజం చెప్పు నాకు. ఆ?
నేనేం చేస్తున్నా?
మరి వీళ్ళు రాగానే వీళ్ళు ఎడికి వచ్చిర్రు, నువ్వెందుకు నవ్వుతున్నావు సోను?
నేను వాళ్ళకి
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య.
కిందనే ఉండే షాప్.
బర్త్డే షాపింగ్.
ఏ కాదు తరుణ్, నిజం చెప్పు నాకు. నాకు బండి విషయంలో నేను చాలా సీరియస్.
నా దగ్గర బండి ఉందా? నేనేం చేస్తాను? నా బండి నా
సోను, నువ్వు నిజం చెప్పు సోను, నాకు మళ్ళీ నాకు అడిగితే మన కాదు ధర్మేష్, నాది ఉంటది, ఆమెది ఉంటది, కారు ఉంటది.
అయ్యా ఏమో అంటుంది మీ.
నాది
నా బండి ఇన్నే ఉంటది.
నేను ఇందాకనే పెట్టేసి పోయి వాటర్ బాటిల్ తీసుకుని
నేను షాపింగ్
నాకు నీ మీదనే డౌట్ వస్తుంది. నువ్వు ఇందాక ఏదో తాళం లేదు అది.
అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
నిజం చెప్పు భయ్, నాకు మళ్ళా బండి నాకు ఏమైనా తేడా అయింది అనుకో, నాకు మళ్ళా
ఏమైందన్నా? బండి పోయిందా?
బండి ఏమైంది?
నేను ఇప్పుడు అదే చెప్తున్నా ఇంతసేపు.
బండి పోయిందా?
బండి ఈడ కనిపిస్తలేదు. బయట షాపింగ్ పోదామన్నది. బయట షాపింగ్ వెళ్ళి వచ్చే వారికి షాపింగ్ పోదామని కిందికి వచ్చేసరికి బండి కనిపిస్తలేదు.
ఇచ్చేసి వచ్చిండేమో అని.
అట్లా ఎట్లా ఇచ్చి వస్తావు నువ్వు కూడా సోనము? అంత చిన్న చిన్న పిల్లగాడు ఏమన్నా?
బండి పోయిందా?
బండి పోయి కనబడతలే అని అంటూ పెట్టిన బండి. పిఎస్ కంప్లైంట్ నిజం కదా నాది ఆర్సీ మళ్ళా లైసెన్స్.
పోలీస్ కంప్లైంట్ ఇస్తాం మరి.
పోలీస్ కంప్లైంట్ ఇచ్చేద్దాం, అయిపోతాం.
ఏమో ఎవరికి ఇచ్చిండో.
ఫస్ట్ మనం అయితే తోలాడదాం.
మహానటి
మహా
సోను, నువ్వు నాటకాలు చేయకు సోను, నువ్వు మజాక్ చేయకు. నాకు నీ మీద ఏదో డౌట్ వస్తుంది సోను.
నీ మీద డౌట్ వస్తుంది. నడు, నువ్వు పక్కకు పో.
ఏంది పక్కకు? నువ్వు నిజం చెప్పు సోను.
మీ బావ సీరియస్ అవుతున్నాడు.
నువ్వు నిజం చెప్పు సోను, నేను మంచిగా మంచిగా అడిగినప్పుడు మంచిగా చెప్పు నువ్వు. కాదు, నువ్వే షాపింగ్ పోదామన్నావు, కిందికి నువ్వే వచ్చినావు.
తీసినట్టు నాకు అనిపించింది అనుకో.
మీరు తీయలే అని చెప్పిన.
ఆమె ఎందుకు తీస్తారట? ఆమె బండి రాదు. ఆమెకి మొన్న ఇచ్చిన టీవీఎస్ బండి
బండి రాదు కానీ మీరు ఎక్కడికి వచ్చారు భయ్ సడన్ గా? నాకు అదే నాకు డౌట్ వస్తుంది.
ఏ,
మీరు ఇద్దరు సడన్ గా ఎక్కడికి వచ్చారు?
పోదాం దండి, మీరు బట్టలు కొనిస్తా అంటే రండి అట్లని అని చెప్పిన.
షాపింగ్ నేను నీకు పిలిచినా ఈమె ఏమన్నా షాపింగ్ పోతున్నాం రండి అన్న, సెలెక్షన్ చేయరా అని చెప్తే వచ్చినా.
సెలెక్షన్ చేయండి కాదని బట్టలు కొని అంటే
ఆడల బట్టలు సెలెక్షన్.
సరే, ఎక్కడన్నా మర్చిపోయినా మటన్ షాప్ దగ్గర.
మర్చిపోని కాదేమన్నా చిన్న అదే ఇంత పెద్ద బండి అది ఎక్కడ మర్చిపోతాం?
ఏమో చికెన్ షాప్ కి పోయినా అనుకొని వదిలేసినట్టున్నావు.
పోయింది బండి మీద. ఏడికి చికెన్ షాప్ ఏం ఇట్టి ఇట్టి ఏం నడుచుకుంటే ఏడిపోతాను అనుకున్నావు చికెన్ షాప్?
ఇగో ఇక్కడ నడుచుకుంటూ పోతావు కదా.
నేను మజాగా ఆడుతున్నా.
మజాక్ ఆడకు, మన మీద డౌట్ వస్తుంది. బండికి ఏమైనా అయితే మనల్ని కొనియమంటాడు మళ్ళా.
మనం చేయకపోతే
ఓనిచ్చాడు కాదు, ఆమెకు ఒక రేంజ్ లో చూపిస్తాను.
అన్న దోలాడదాం పానా లేకపోతే.
ఏ కాదు, బండి మళ్ళా అది ఏమన్నా అయితే నాకు బండి విషయంలో నేను చాలా సీరియస్ ఉంటాను సోను.
బండి కాదంట మీ బావ
ఏ ఇందాక ఆడ ఏమో బండి ఆడ పడేసింది అదే.
సోను, నాకు బీపీ సతాయించనీయకు. నేను బండి విషయంలో సీరియస్ ఉంటా, నేను చెప్తున్నా. ఏం దగ్గర చూపించేది?
ఆడ బండి ఈయనే తీసుకుపోయి ఇందాక పడేసింది.
ఏ కాదు ధర్మేష్, మీరు ఎందుకు వస్తారు పోయి నాకు అర్థం కాదు. ఎందుకే వస్తారా? బండి విషయంలో నేను సీరియస్ ఉంటాను, ముందే చెప్తున్నా నేను.
నీ బండి దొరికిందా అన్న? బండి దొరికిందా?
బండి దొరకడు కాదు, ఈమె ఏదో కథలు పడుతుంది, మీరేందో కథలు పడుతున్నారు.
ఈమె
మీరు మంచి వచ్చేదంటే మంచిగా రారు భయ్. నాకు ఇట్లా
సోనం నువ్వు నవ్వకు.
ఫస్ట్ అయితే ఎక్కడ చూపెట్ట
ఏ నువ్వు సీరియస్ మజాక్ ఆడుతున్నావు
ఏం బండి ఎట్లుంది అసలు?
బండి ఎక్కడుంది?
ఎందుకు అట్లా?
ఇగో
ఫస్ట్ బండి
అంకుల్ కాడ అంకుల్ చెప్తాడు.
ఆగో, అదేదో బండి పడేసిర్రు.
ఏం అంకుల్ చెప్తారు?
ఆగో TS 08.
Sonu ఏందది?
అరే దానా మళ్ళా లేవటు
బండనా ఎవరిదో
నీ బండి
మజాక్ చేస్తురేంది కరారి?
నా బండి అది. సోను ఏందది? బండి ఏంది?
ఏమైంది? యాక్సిడెంట్ అయిందా?
యాక్సిడెంట్ కాదు అది. ఏంది కాదు, ఏంది ఇది అంత? ఏంది ఇది అసలు నువ్వు? నాకు అర్థం కాదు ఇదంతా ఏంది అంత మొత్తం చెత్త
ఇంత పెద్ద రాయిందన్న.
అసలు
పెట్టేసినావు ఏంది?
ఏ గీతలు పడితే అవన్నీ వంగిపోతాయి.
రాయింది ఇది. అరే గీతలు పడితే అన్నది
కాదు, ఇవన్నీ ఏంది ఇది మొత్తం ఏంది ఇది?
ఏంది సోను ఇది?
ఏమైంది? ఎవరు
ఏం చేసినావు అసలు బండి నువ్వు?
ఎవరు చేసిర్రు?
ఎవరు చేసిరేంది సోను?
నేను అదే అడుగుతున్నా, ఓ చేసి ఇదంతా
నీకు ఈడుందని ఎట్లా తెలుస్తుంది బండి?
అరే లాగకు, మెల్లది మెల్లది.
స్క్రాచెస్ పడతాయి, స్క్రాచెస్ పడతాయి, స్క్రాచెస్ పడతాయి.
ఈడుందని నీకేం తెలుసు?
అరే ఏంది ఇది వసూలుతో నీ నాటకాలు?
ఎందుకు స్క్రాచెస్
అన్నా
ఎవరు చేసారు?
చేసినావు?
ఆమెకే ఆమె తెచ్చి ఇక్కడ పెట్టదు.
పెట్రోల్ పడుతుందా నా బండిలో? పెట్రోల్ పడుతుంది బండిలో పడుతుంది.
అరే ఏంది భయ్ మీరు? కాదు మీరేమన్నా ఇది చేస్తారా?
పెట్రోల్ మొత్తం పెట్రోల్ పడిపోయింది మొత్తం.
బండి కాదు ధర్మేష్, ఏంది ఇది? నాకు
కాదు మాకు చెప్పవా
నేను
అర్థం కాదు.
మళ్ళా నువ్వు ఉందని?
చేయలేనా?
అరే మీకు ఏంది బండి ఎడికి ఎట్లా వస్తుంది?
నాకేం
ఆమె ఏమన్నా బండి
అవో ఆమె నడుపుకుంటూ
ఏ
మోసుకొని తెస్తుందా?
వచ్చిందేమో
మాకు అవసరం లేదా?
నాకు బండి వచ్చా ఫస్ట్ ఆఫ్ ఆల్?
అన్న. బండి తల మాకు ఎక్కడదన్నా?
బండి
అరే ఇది మొత్తం
అయ్యా అన్న బండి తల నిన్న ఉందన్న.
తాళం తాళం దానికే పెట్టింది.
తాళం దీనికే పెట్టింది.
ఇగో
ఆగు తాళం
మనం మాట చెప్తున్నా
సోను, నీకేమన్నా దిమాక్ ఉందా?
దానికే ఉంది.
నేను కొట్టేదాకా చూసుకోక చెప్తున్నా నేను.
నాకేం తెలుసు, నాకు వచ్చాయి బండి నడుపుడు.
ఏమొచ్చా
ఏమి నాకు బండి నడుపుడు వచ్చా?
రాంది ఈడికి ఎట్లా వచ్చింది బండి? రాంది ఈడికి ఎట్లా వచ్చింది బండి?
నాకేం తెలుసు,
కానీ తాడా ఇది ఏమన్నా దీంతో కట్టిను
నేను కట్టినా?
పిచ్చా సోనం నీకు నాకు అర్థం కాదు.
నువ్వు కట్టినవు.
తాడా ఇది?
రోజు రోజుకి దీని నాటకాలు ఎక్కువైపోతున్నాయి నేను చెప్తున్నా. ఏంది ఇది బండి విషయంలో ఏంది ఇది?
ఏంది సోను ఏంది?
కొట్ట కొట్ట కొట్టక కడుగు వాడు.
కొట్టకేంది బండి విషయంలో ఏంది ఇది?
బండితో ఎందుకు నాటకాలు వేసినావు?
నువ్వు కూడా ఎందుకు సోనం అట్లా చేస్తున్నావు? అది నువ్వు దాపెట్టేది అనుకుంటావు, ఎవరు దాపెట్టేది చెప్పు కదా మళ్ళీ. అది
ఇగో వీళ్ళిద్దరు దాచిపెట్టారా?
బుద్ధుందా మీకేమన్నా?
ఏ కాదు తరుణ్, నీకేమైనా ఉందా అసలు? నాకు అర్థం కాదు.
మేమా?
ఎవరు దాచిపెట్టి? మీరే.
నువ్వే.
ఇగో ఏమన్నారు, మీ బావ నీకు బండి తొక్కుల బండి తెచ్చిచ్చిండు కదా, నువ్వు తీసుకో ఏం రివెంజ్ అని వచ్చి ఇద్దరు వచ్చి ఎక్కించారు.
అంతేగా అంతేగా.
నేను కూడా తెలియదు
చిన్న పిల్ల కాదు, ఇంత పెద్దగా అయినావు తరుణ్, నీకన్నా కొంచెం నువ్వు కూడా బండి వాడుతున్నావు కదా,
అన్నా. నా బండి కూడా నన్ను ఖరాబ్ చేసిరు మొన్న.
తరుణ్ ఎంతవరకు అంటే అంతవరకే ఉండాలి, కానీ కొంచెం గీతలు పడ్డది కదా
నువ్వు కూడా బండి వాడుతున్నావు కదా, గిట్లా చేస్తారా? నాకు అర్థం కాదు.
మాకు సంబంధం లేదా? అవసరమే లేదన్నా.
నువ్వు బండి విషయంలో రాకపోతే ఇంకోసారి నువ్వు నా జోలికి వచ్చినావు అనుకో, నేను చెప్తున్నా
ఏ సోనం ఎవరు చేసి సోనం?
మళ్ళీ నా పైన చెయ్యలే మొన్న బండి
మంచిగా ఉంటా, సీరియస్ అన్న. ఏం నీ పైన చేయాలి? నీకేమైనా
సోను.
తీసుకొచ్చి
ఇప్పుడు ఒప్పుకుంటుంది
డ్యామేజ్ అయిందా?
బండి ఖరాబ్ చేసుకోరు, వస్తువులు ఖరాబ్ చేసుకోరు,
చూసినావా?
కాదు నీకేమైనా డ్యామేజ్ అయిందా?
అర్థమైందా?
నాకు అర్థం కాదు.
దీనికి ఏమైనా డ్యామేజ్ అయిందా?
అరే అదంతా స్క్రాచెస్ అర్థమైతలేదు.
ఇక ఇగో ఇది అంతే ఏంది? కర్రా, నేను బండి ఒక్క గీత లేకుండా చూసుకుంటా. ఇట్రా, ఇగో ఈడ చూడు, ఇదంతా ఏంది?
అవానా గీతలు పడ్డాయనా?
ఇగో ఇదంతా ఏంది నాకు అర్థం కాదు. ఇగో మొత్తం గీతలు వాడేసి పెట్టేసినావు బండి అంతా.
నేనేం చేసినా చెప్పు?
మీరు వాడేయాలి దావతనంగానే రాలే.
ఏం దావతు?
మాకు అవసరమే లేదు అసలు, మాకు ఏం దావత్ కూడా చెప్పలే మాకు అసలు, మేము లేమే లేము ఈడ.
ఎవరిని నమ్మడానికి వీల్లేదు, ఎవరిని నమ్మడానికి వీల్లేదు. చుట్టూ ఉన్నది దొంగ మోసం.
పిల్లలు పిల్లల ఆటల్లో బండి ఖరాబ్ చేస్తున్నారు మీరు.
అసలు మీరు ఇంకోసారి రాకూరు బాయ్, ఈడికి నాకు అర్థం కాదు.
అరే అన్న, మేము ఏం చేయలేమన్నా, నిజం.
అన్నా, నాకు ఏదన్నా ఉంటే
అదే చెప్పన్నా.
నేను చెప్తా ఇగో.
నార్మల్గా ఉండాలి.
అన్న, నేను కుల్ల కుల్ల చెప్తాను అన్న, నేను కుల్ల కుల్ల. అమ్మో ఎడిపోతున్నావు?
ఇక్కడ రా, ఇక్కడ రా.
అరే సీట్ మీద కాదు భయ్, మీరన్నా కొంచెమన్నా అది చేయాలి కదా. నా మీద కాదు.
ఉన్నది ఉన్నది చెప్పాను వాళ్ళకి, మన పేరు గలీజ్ అవుతుంది.
ఏమున్నది ఉన్నది చెప్తారు భయ్.
చెప్పు ఏమన్నా చెప్పు.
అరే పోనీ బాబు.
నా పైన ఏజిరి కదా అని చేసిన.
ఏయ్, ఏడ్చుకో, ఏడ్చుకుంటా తప్ప.
పోయిరా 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 మావా.
నువ్వు ఎవరు ఏం చేసావు చెప్పు అన్న, చెప్పు ధర్మేష్ అన్న, నువ్వు ఇక్కడ రా, నువ్వు పోతున్నావు మెల్లగా, ఇక్కడ రాళ్ళకి చెప్పు, మన పేరు వేస్తున్నారు.
నేను గమ్మున ఉండాలి, నేనేం చేసినా అందరూ తిడతారు.
పోనీ పోనీ
కాదు ధర్మేష్, ఇప్పుడు బండి జోలికి వస్తే నాకు బీపీ వస్తుంది, ఆ విషయం ఈమెకు కూడా తెలుసు. ఆమె చెప్పంగానే మీరు బండి ఎట్లా తీసుకొని వచ్చారు? మీరు బండి ఎట్లా తీసుకొని వచ్చిరా మనంగానే?
ఏడు
ఆమె రాగానే ఆమె అనగానే మీరు ఇద్దరు కలిసి బండి తీసుకొని వస్తారా? కాదు, మీరు మిమ్మల్ని అంటున్నా, మీరు బండి తీసుకొని వచ్చేస్తారా మనగానే?
అని చెప్పిర్రు. నన్ను అంత ఏడిపించింది, నేను నన్నను.
ఫోన్ చేసి చెప్పింది, మా బావ మొన్న ఇట్లా చేసింది కదా, నువ్వు నాకు హెల్ప్ చేయి, అన్న కూడా నాకు హెల్ప్ చేస్తారు అని చెప్పేసి బండి తెచ్చి ఇడ పడేసేసింది.
ఏం చేస్తారో తర్వాత నాకు అర్థం
చిన్న పిల్ల ఫోన్ చేసి చెప్తాది, మీకు తెలియదు బండి ఖరాబ్ అయితే ఒక ఎవరైనా బండి ఎట్లా చూసుకుంటారు?
ఇక ఆమె ఏమంటుంది, ఆమె ఏమన్నా అంటే ప్లీజ్ నా కోసం, నా కోసం, నా కోసం, ఆమె చెప్పింది కాబట్టి చేసినాం, మాకు తెలియదు అక్క.
గీతలు పడితే మంచిగా అనిపిస్తుందా? వేరే ఏదన్నా చేసేది ఉండే. ఇంకేదన్నా చేసేది ఉండే.
చెప్పు సోనా
ఇప్పుడు అది ఏం చేస్తావు? కొత్తది వేపిస్తావా నాకు? ఆ? వేపిచ్చిస్తావా చెప్పు నువ్వు?
ఏడుస్తే ఏమొస్తుంది చెప్పు, ఆడ మాట్లాడు.
కొత్తది.
నేను చెప్తాను, అప్పటికే చెప్పిన బండి వద్దు వద్దా అని అంటే ఇగో ఈయన గనెట్రాయి పెడతాడు ఆడ మళ్ళీ.
ఏయ్.
ఏ, చెప్పు అది కూడా మళ్ళా.
గనేట్రా తీసుకొని డైరెక్ట్ బయలుదేరితే అయిపోతుంది ఇక, ఇంకేముంది, పీడ అవుతుంది ఇక.
ఈయన ఏం చేసిండ్రా? ఫుల్ బాటిల్ ఇప్పి నాకు ఆ టీచర్స్ కావాలా?
అరే నీకు కావాలంటే నన్ను అడుగుతారు, నీకు ఫుల్ బాటిల్ కాదు కాటన్ బాటిల్.
నేను ఏం తాగా అన్నా, నేను అన్నా, నేను సోనం
బండి కట్ చేస్తారా భయ్? నాకు అర్థం కాదు.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
అన్నావు నువ్వు.
అన్నా, నేను అసలు అనలే అన్నా.
అనలేదారా?
కాదు భయ్, ఇక ఫుల్ బాటిల్ కక్కుర్తి వాడి 1,00,000 రూపాయలు బండి నాశనం చేస్తారా మీరు?
అన్నా ఇల్లనే అన్న.
మీరు ఇద్దరు కలిసి తోడు దొంగలు ఉన్నారు భయ్, ఇట్లా చేస్తారని నేను అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు మీరు.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
సరే అన్న, సరే చేసిన.
అన్నా వచ్చి ఆశ పెట్టింది
ఆమె మాకు ఆశ
ఆశ అంటే నన్ను అడుగురు భయ్, మరి ఆమెను పట్టుకొని
ఆమెనే ఫోన్లు చేసింది అన్న, ఎన్ని ఫోన్లు చేసింది చెప్పన్నా నీకు?
నిజంగా చెప్తున్నా నేను.
ఎన్ని ఫోన్లు చేసింది చెప్పు.
ఏమని ఫోన్లు చేస్తురే మా పోరి?
నీ బండి అని కూడా తెలియదు అన్న మాకు.
సోనం చెప్పు సోనం, నేనే చేపించిన చెప్పు సోనం.
అన్న, నిజమన్నా, బండి అని తెలియదు నాకు.
ఇగో ఆమె ఒప్పుకుంటున్నా అన్న, సారీ అన్న, ఆమె ఒప్పుకుంటుంది.
లేదు, ఏం లేదు.
చెప్పు, ఎవరు చేసింది?
చేసుకో ఇక నువ్వు నువ్వే చేసుకోరి, మీరు మీరే చేసుకోరి.
ఆమెనే
నువ్వు చేపిస్తే ఇట్లానే ఉంటది అసలు, ఇట్లానే చేపిస్తావా? నీకేమైనా డ్యామేజ్ అయ్యేటట్టు చేసిందా నేను? ఆ? మొత్తం బండి మొత్తం ఇరగొట్టి పెట్టేసినావు నాది.
పోనీ అన్న, ఆమె ఏడుస్తుంది.
ఏంది పోనీ? ఏ చల్, ఏమన్నా చేసుకోపోయి నాడు.
పోనీ అన్న, ఏం కాదు, వదిలే, వదిలే. ఆమె చిన్న పిల్ల అన్న, నువ్వు కూడా తెలియదు అనుకుని వదిలేసే కదా, అయిపోతుంది.
చేసినట్టు ఉండాలి అంతే, పెద్దోళ్ళు చేసినట్టు ఉండొద్దు. బండి జోలికి రావద్దు.